సార్, మామూలుగా ఎగ్జామ్స్ రాయాలని చెప్పేసి అందరూ అనుకుంటారు. కొంతమంది డిగ్రీ అయిపోయినాక అనుకుంటారు, కొంతమంది పీజీ అయిపోయినాక అనుకుంటారు. అసలు ఎగ్జామ్ ప్రిపరేషన్ అనేది సక్సెస్ సాధించాలంటే ఏ టైంలో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే బాగుంటుందని మీ ఒపీనియన్ సార్?
సో ఇది మంచి ప్రశ్న. చాలామందికి ఇది అర్థం కాక వచ్చి మధ్యలో వెళ్ళిపోతారు. ఇప్పుడున్న కాంపిటేటివ్ ఫీల్డ్లో స్టూడెంట్స్ అందరూ కూడా సగం కంటే ఎక్కువ మంది మధ్యలో ప్రిపరేషన్ ఆగిపోయి ర్యాంక్ రాక పోస్ట్ గ్రాడ్యుయేషను లేదా వేరే కోర్సెస్ జాయిన్ అయ్యి ఆ కోర్సెస్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ తప్పు మీరు చేయకూడదు. నా ఉద్దేశంలో నిజంగా కాంపిటేటివ్ ఫీల్డ్లో సక్సెస్ సాధించాలి అని అంటే మీకు మినిమం టర్మినాలజీ వచ్చి ఉండాలి, మినిమం బేసిక్ కామన్ సెన్స్ వచ్చి ఉండాలి. ఈ టర్మినాలజీ, కామన్ సెన్స్, బేసిక్స్ ఎప్పుడు మనకి పటిష్టంగా వస్తాయంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్కి వస్తాయి. సో మీరు బిఏ ప్లస్ ఎంబీఏనో బిఏ ప్లస్ ఎంసీఏనో ఏ చేసినా పర్లేదు, ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యి కాంపిటేటివ్ ఫీల్డ్ కనుక వస్తే you will have good terminology knowledge. అది కాకుండా మీరు డాక్టర్ చదివి ఎంబీబీఎస్ఓ, బీడిఎస్ఓ, హోమియోపతియో ఇది చదివి ఎంబడే కూడా రావచ్చు. ఎందుకు? స్పెషలైజ్డ్ సబ్జెక్ట్స్ అవి. దీంట్లో ఎక్కువగా ప్రెషర్ ఉంటుంది మనకి. ఆ ప్రెషర్ ఉండడం వల్ల యూపీఎస్సీ కానీ గ్రూప్ 1 ఎగ్జామ్స్ కానీ ఈజీ అయిపోతాయి. కానీ మీరు బిఏ చదువుతుంటే మాత్రం లైక్ ఇందాక చందు మెన్షన్ చేసినట్టు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాక వచ్చాడు. సో అంత ఆ సిలబస్ అర్థం చేసుకోవడానికి కూడా ఈజీ అయిపోతుంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాక వస్తే. ఆ పదాలు అర్థం కావాలి. చాలామంది స్టూడెంట్స్ని గమనిస్తూ ఉంటాం మేము. ఫస్ట్ డే క్లాస్కి వచ్చి కూర్చుంటారు, పాఠాలు చెప్తూ ఉంటాం. మేము పాఠాలు చెప్పింది కూడా రాకెట్ సైన్స్ వర్డ్స్ యూజ్ చేయము, కానీ అది కూడా చాలా టఫ్గా అర్థం చేసుకుంటారు, వాళ్ళకి అర్థం కూడా కాదు. ఆ బేసిక్ నాలెడ్జ్ ఉండి వస్తే చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పేసి నా ఉద్దేశం. ఇంజనీరింగ్ చదివాడు, ఇంజనీరింగ్ చదివి ఎంబడేలు యూపీఎస్సీ కానీ గ్రూప్ 1కి వచ్చినా పర్లేదు. ఎందుకు? Engineering is a specialized subject. ఒక లా చేశారు, లా చేసి డైరెక్ట్గా గ్రూప్ 1 యూపీఎస్సీకి వచ్చినా పర్లేదు. కానీ if you are into BCom or BA, I suggest you do your post graduation and come. కానీ దీనికన్నిటికంటే ముఖ్యంగా ఇంకో విషయం స్టూడెంట్స్కి మీ ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, మీరు గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు మీ ఫైనల్ ఇయర్ నుంచే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీ ఫైనల్ ఇయర్లో ఏం స్టార్ట్ చేయాలి సార్ అని అంటే 3 విషయాలు చెప్తాను. ఒకటి, న్యూస్ పేపర్ రీడింగ్ స్టార్ట్ చేయండి. The Hindu news paper కానీ ఈనాడు కానీ ఏ న్యూస్ పేపర్ అయినా పర్లేదు, ఒక న్యూస్ పేపర్ ఎవ్రీడే చదవడం స్టార్ట్ చేసుకోండి. రెండోది చాలా ఇంపార్టెంట్, న్యూస్ పేపర్ చదువుతూ న్యూస్ పేపర్ యొక్క నోట్స్ రాయడం స్టార్ట్ చేసుకోండి. మీరు ఎంత చిన్నగా రాయండి, 4 పాయింట్లే రాయండి, 5 పాయింట్లే రాయండి, కానీ నోట్స్ రాయడం స్టార్ట్ చేసుకోండి.
అండ్ మూడోది, this is also again important, సిలబస్ని బైహార్ట్ చేయండి. మీరు గ్రాడ్యుయేషన్ లోపల సిలబస్ బైహార్ట్ చేసి న్యూస్ పేపర్ రీడింగ్ అలవాటు అవుతే నేను చెప్తున్నాను, యూపీఎస్సీ ప్రిపరేషన్ లేదా group 1 ప్రిపరేషన్ ఈజీ అవుతుంది. సార్ సిలబస్ బైహార్ట్ చేస్తే యూపీఎస్సీ సాధించవచ్చా అని కింద కామెంట్లు వస్తాయి, మనం పెట్టాక ఖచ్చితంగా వస్తాయి. 100% సాధించవచ్చు. ఎందుకంత ధీమాగా ఉన్నాను అంటే, ఒక్కసారి నువ్వు సిలబస్ కనుక బట్టి కొట్టేస్తే నీకు సబ్జెక్ట్ చదివేటప్పుడు ఏది వదిలేయాలో తెలుస్తుంది, what to leave అనేది తెలుస్తుంది. ఆ what to leave అనేది మా ప్రిపరేషన్లో స్టూడెంట్స్ చాలా ఫేస్ చేసే ప్రాబ్లం. చాలామంది స్టూడెంట్స్ వస్తూ ఉంటారు, సార్ ఇది ఇంపార్టెంటా, ఇది ఇంపార్టెంట్ అంటారా, ఇది ఎగ్జామ్కి వస్తుందంటారా అని అడుగుతూ ఉంటారు. ఇది ఇంపార్టెంటా కాదా అని నీకు తెలియాలి అంటే సిలబస్ నీ మైండ్లో కనుక ఉంటే నువ్వు చదివేటప్పుడు ఈ టాపిక్ అనేది నువ్వు ఇవాళ చంద్రయాన్ తీసావు, చంద్రయాన్ టాపిక్ అనేది సైన్స్ అండ్ టెక్నాలజీలో ఒక చాప్టర్లో ఉంది అని నువ్వు డైరెక్ట్గా లింక్ చేసుకుంటావు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఏదో రాజకీయ నాయకుడు ఇంకో రాజకీయ నాయకుడు తిడుతూ ఉంటాడు, అది చదువుతూ ఉంటావు, అది అసలు సిలబస్లోనే లేదు కదా అని చెప్పి గ్రహిస్తావు నువ్వు. సో మీరు సిలబస్ బై హార్ట్ చేయండి, that is more important. మూడో విషయము, నేను మూడు విషయాలు చెప్పాను. ఇంకా టైం ఉంటే గ్రాడ్యుయేషన్లో ఫైనల్ ఇయర్లో ఇంకా టైం ఉంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ 6th నుంచి 12th class వరకు చదివేసుకోండి. 6 నుంచి 12వ తరగతి యొక్క ఎన్సీఈఆర్టీస్ చదివితే ట్రస్ట్ మీ, పేపర్ ఎన్సీఈఆర్టీస్ ఇవి రెండు చాలు, 60% ప్రిపరేషన్ అయిపోయినట్టే. ఇది నేను కాదు, ర్యాంక్ సాధించాడు కదా చందు చెప్తాడు వినండి. చందు కూడా మీ అనుభవం కూడా షేర్ చేసుకోండి.
సార్ కరెక్ట్గా చెప్పారు. యాక్చువల్లీ అకాడమిక్స్కి వచ్చేసరికి డిఫరెంట్ సిలబస్ ఉంటుంది, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి. కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. సో అకాడమిక్లో సక్సెస్ రేట్ తెచ్చుకున్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారని గ్యారంటీ లేదు. సో కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉండాల్సింది మెయిన్ థింగ్ ఏంటంటే చిన్న చిన్న విషయాల్ని పట్టుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చిన్న చిన్న విషయాలను వదిలేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఫాగ్ ఎందుకు ఏర్పడుతుంది అండ్ మౌంటైన్స్లోనే ఫాగ్ ఎందుకు ఏర్పడుతుంది, ఇది చిన్న విషయం అండి. కానీ మనం ఇవే రోజు చూస్తూ ఉంటాము. కాకపోతే మనం ఎలా ఫామ్ అవుతుంది, ఎలా ఈ ఫార్మేషన్ జరుగుతుంది అనేది తెలియదు. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ స్టీమ్ ఎందుకు పైకి వెళ్తుంది, కిందికి ఎందుకు వెళ్ళదు మనకి వేడి నీళ్ళు కాంచినప్పుడు. సో ఈ చిన్న విషయము, కానీ ఇవి మనం పట్టించుకోము. మనం రోజు జరిగే డైలీ రొటీన్స్లోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. కాకపోతే అవన్నీ మనం పట్టించుకోము, మన లైఫ్ జర్నీ పోతూనే ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్న విషయాలే యూపీఎస్సీ క్యాచ్ చేస్తుంది, లేదా appsc group 1 క్యాచ్ చేస్తుంది. మీరు ఆ కాన్సెప్ట్స్లోనే తిరుగుతూ ఉంటుంది సబ్జెక్ట్ మొత్తము. సో ఈ కాన్సెప్ట్స్ మనం బిల్డ్ అవ్వాలి అంటే ఎన్సీఈఆర్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్సీఈఆర్టీస్ చదవకుండా మనం డైరెక్ట్ స్టాండర్డ్ బుక్స్కి వెళ్ళిపోతే మనకి ఏం అర్థం కాదు, అండ్ బేసిక్స్ మనం ఖచ్చితంగా మిస్ అయిపోతాము. సో ఎన్సీఈఆర్టీస్ వీలైతే ప్రిపరేషన్, I mean ఈ ప్రిపరేషన్ జర్నీ స్టార్ట్ చేయాలి లేదా కాంపిటేటివ్ ఫీల్డ్కి రావాలనుకున్న వాళ్ళు డిగ్రీ నుంచి లేదా ఇంటర్మీడియట్ నుంచి వాళ్ళకి ఆ థాట్స్ ఉంటే మాత్రం స్టార్ట్ చేయడం చాలా చాలా బెటర్ అండి. అండ్ న్యూస్ పేపర్ రీడింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఆ సొసైటీలో ఏం జరుగుతుంది. సో మన ఇండియాలో మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే అందరికీ కాన్స్టిట్యూషన్ లిటరసీ అనేది చాలా తక్కువ అండి. కాన్స్టిట్యూషన్ లిటరసీ ఉంటే మన ఇండియా స్టిల్ డెవలపింగ్ కాదు, డెవలప్డ్ అయిపోయేది ఎప్పుడు. సో ఆ కాన్స్టిట్యూషన్ లిటరసీ ఎక్కడ ఏర్పడుతుంది, ఎలా ఏర్పడుతుంది అంటే ఒకటి మనం పేపర్ అనేది, న్యూస్ పేపర్ అనేది ఖచ్చితంగా చదవాలి. అండ్ చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఏం జరుగుతుంది, సొసైటీలో ఏం జరుగుతుంది, మన పాలిటిక్స్ ఎలా జరుగుతున్నాయి, ఇవి మాట్లాడుకుంటూ ఉండాలి. సో చుట్టుపక్కల గ్రూప్ కావచ్చు, పీర్ గ్రూపింగ్ కావచ్చు, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో వీటి వల్లనే కొంచెం మనం ప్రిపరేషన్ కావచ్చు లేదా group 1 కావచ్చు, యూపీఎస్సీ కావచ్చు, వీటిని తొందరగా సాధించడానికి వీలు ఉంటుంది.